హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే టిఫిన్. మనకి ఇడ్లీ రవ్వ లేకుండా స్పాంజీ లాంటి ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. కేవలం బియ్యంతోనే, రేషన్ బియ్యంతోనే ఇడ్లీలు చేసుకుంటున్నాం. ఇక్కడ నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు తీసుకొని పోసుకుని ఒక టీ స్పూను మెంతులు వేసుకున్నాను. అవి పక్కన పెట్టేసుకొని ఇక్కడ బియ్యము నూక లేకుండా మంచిగా రాళ్ళు ఒడ్డులు గింజలు అవి లేకుండా ఏరి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా స్పాంజీలాగా వస్తాయి. ఇప్పుడు మనం ఇవి నీళ్ళు పోసుకొని శుభ్రంగా తెల్లగా కడుక్కోవాలి. బియ్యాన్ని ఉప్పేసి మంచిగా కడుక్కోవాలి. కడిగి తీసుకొచ్చాను, చూసారా. ఇక్కడ మనం నీళ్ళు పోస్తే బియ్యం కాని రావాలన్నమాట, కొంచెం కూడా మురికి అనేది ఉండొద్దు. మళ్ళీ ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుకుందాం. ఇటు నీళ్ళు పోసుకొని మినపప్పు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను పది గంటలకి నానబెడుతున్నానండి. పది గంటలకి నానబెడుతున్నా కదా, సాయంత్రము ఎనిమిది గంటలకి ఎనిమిదిన్నరకి రుబ్బుతాను, అప్పుడు చూపిస్తాను పిండిని. ఇక్కడ మనము పిండి రుబ్బుకునే ముందు ఒక పది నిమిషాల ముందు సగం గ్లాసు అటుకులు తీసుకొని, ఏవైనా సరే అటుకులు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు సాయంత్రం మనము మినపప్పు బియ్యం రుబ్బుకుందాం. చూసారా ఎట్లాగ పైన నురుగు నురుగ్గా వచ్చినాయో, బాగా నానిపోయినాయి అన్నమాట మినపప్పు బియ్యం. ఇప్పుడు ఆ నీళ్ళు తీసేసి ఇంకో కొన్ని నీళ్ళు పోసుకొని మనం మినపప్పు మిక్సీకి వేసుకొచ్చుకుందాము. ఈ మినపప్పు చల్లటి నీళ్ళు పోసి రుబ్బుకోవాలి. అప్పుడే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి, మెత్తదనంగా చాలా బాగుంటాయి. మినపప్పు వేసేసుకొని మనం నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకున్నామండి. వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకుందాం. మెత్తగా ఉండాలి మిక్సీ పట్టుకొచ్చుకుంటే. ఇదిగో చూసారా, కొంచెం కూడా బరక అనేది లేకుండా ఈ విధంగా ఉండాలి. ఇది మనం గిన్నెలోకి వేసేసుకుందాము. గిన్నెలోకి వేసుకొని బియ్యం పట్టుకొచ్చుకుందాం. ఈ బియ్యాన్ని మన అదే మిక్సీ జార్లో వేసుకొని రవ్వ రవ్వగా పట్టుకోవాలి. మెత్తగా దోసపిండికి రుబ్బినట్టు రుబ్బకూడదు, రవ్వ రవ్వగా ఉండాలన్నమాట మనం బియ్యం పట్టుకుంటే. ఇదిగో ఈ విధంగా రవ్వ ఉండాలి. ఇది మనం ఆ మినపప్పులోనే వేసేసుకున్నాం. ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. నేను తీసుకున్న బియ్యం నాకు రెండు మిక్సీ గిన్నెలు అయింది. దీంట్లో ఒక రెండు టీ స్పూన్లంతా గోధుమ రవ్వ నానబెట్టుకొని వేసుకోవాలి. ఎంత ఒక రెండు టీ స్పూన్లే వేసుకొని పిండి అంతా ఈ విధంగా దోశ పిండిలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను తెల్లారి చూపిస్తాను.
తెల్లారయిందండి. ఇప్పుడు ముందుగా మనము చట్నీ చేసుకుందాం. చట్నీకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నా, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మంట ఉండవు, మీ కారాన్ని బట్టి మీరు తీసుకోవాలి, తినే కారాన్ని బట్టి తీసుకోవాలి పచ్చిమిరపకాయలు. మనకు పల్లీలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, చిన్న చిన్న ఉసిరికాయ అంత సైజు చింతపండు, ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని, ఆల్రెడీ మనకు పల్లీలు వేగిపోయినాయి కదా, మంట సిమ్లోనే ఉండాలి, వేపుకోవాలి. వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా మనకి ఏ విధంగా రాత్రి ఎట్లా ఉన్నది పిండి ఇప్పుడు ఎంత పైకి ఉబ్బేసిందో, బాగా పులిచిపోయింది అన్నమాట. మనకి పల్లీలు చట్నీకి అయ్యి చల్లారిపో చల్లారి పెట్టుకుందాం. ఇక్కడ మనం కొంచెం ఉప్పు వేసుకొని మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని పిండిని కలుపుకుందాం. సోడా ఉప్పు కూడా కొంచెం వేసుకోవాలండి. కలిపి పక్కన పెట్టేసుకొని ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకొని మంచిగా ఈ విధంగా వేసుకోవాలి ప్లేట్లు. కుక్కర్ పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని ఈ విధంగా వేసుకొని మనము మొత్తం నింపుకున్నామండి. ఇప్పుడు మనము కుక్కర్లో పెట్టేద్దాం. కుక్కర్లో ఒక నాలుగు విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోవాలి. మనకు మంచిగా ఉడికిపోతాయి. కానీ మనకి రవ్వతోటి ఏ విధంగా చేసామో అట్లాగనే ఉంటాయి ఇడ్లీ, చాలా బాగుంటాయి. మనకి ఇడ్లీ ఉడుకుతున్నాయి. మనం చట్నీ మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఈ విధంగా పట్టుకొచ్చుకోవాలి. కొంచెం అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చింది అల్లం వేసుకుంటే చట్నీ. ఇక్కడ పోపుకి ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఈ విధంగా తాలింపు వేసుకొని చట్నీలో వేసేసుకోవాలి. చట్నీ పక్కకు పెట్టేసుకొని మనం ఇడ్లీ చూసుకుందామండి. ఇడ్లీ మంచిగా ఉడికిపోయినాయి. చూసారా, చేయి పెడితే మన దూదిలాగా ఎట్లా అణిగిపోతున్నాయో అంత బాగా వచ్చినాయి అన్నమాట బియ్యంతో. మనకు రవ్వ లేకుండా చాలా బాగుండేయండి. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా చెయ్యండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ ఉంటాయి. మనము ఇడ్లీ అన్ని చట్నీ రెడీ అయిపోయింది కదా, ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇడ్లీ తీసి పెట్టుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో, నా చేతిలో చూసారు, ఇట్లా ఒత్తితే స్పాంజీ ఉన్నట్టున్నది, అంత మెత్తగా ఉండి అన్నమాట ఇడ్లీ. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. మధ్యాహ్నం దాకైనా సాయంత్రం దాకైనా మెత్తగా ఉంటాయి, స్పాంజీ ముక్కలు ఉన్నట్టుండి చాలా బాగుంటాయండి. ఇట్లాగే చేసుకోండి మీరు కూడా. Thank you for watching.